అందరికీ నమస్కారం. ముందుగా ఓం గణేశాయ నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు రెండవ తేదీ సోమవారం రోజు శ్రావణ అమావాస్య రాబోతుంది. శ్రావణ అమావాస్యకే పొలాల అమావాస్య అని పేరు. ఈ అమావాస్యకు అతీత శక్తులు ఉంటాయి. కోటి సూర్యగ్రహణాల శక్తి ఈ అమావాస్యకు ఉంటుంది. ఈ అమావాస్య విపరీత శక్తులను కలిగి ఉంటుంది. ఇలాంటి అమావాస్య చాలా అరుదుగా వస్తుంది. ఇది మామూలు అమావాస్య కాదు. శ్రావణ అమావాస్య రోజు ఎలాంటి ప్రత్యేకమైన విధివిధానాలు పాటిస్తే జమ్మజమ్మల దరిద్రాలని తొలగింపచేసుకోవచ్చు, అఖండ ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపచేసుకోవచ్చు, అన్ని కష్టాల నుంచి బయటపడవచ్చు. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణమాసంలో బహుళపక్షంలో వచ్చే అమావాస్య తిథిని పోలాల అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం శ్రావణమాసంలో అమావాస్య సోమవారంతో కలిసి వచ్చింది కాబట్టి దీన్ని సోమవతి అమావాస్య అనే పేరుతో కూడా పిలుస్తారు. అంటే శ్రావణ అమావాస్య పొలాల అమావాస్య సోమవారం వచ్చింది కాబట్టి సోమవతి అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. ఈ పోలాల అమావాస్య సోమవతి అమావాస్య చాలా శక్తివంతమైనది. ఆ రోజు ఎవరైనా సరే దగ్గర్లో ఉన్నటువంటి గ్రామదేవతల ఆలయానికి వెళ్లి గ్రామదేవతలకు పెరుగన్న నైవేద్యం పెడితే మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. రామదేవతలకు నిమ్మకాయల దండ సమర్పించిన గ్రామదేవతలకు కుంకుమ ఇచ్చి ఇంటికి వచ్చిన గ్రామదేవతల దగ్గర నిమ్మకాయ దీపాలు వెలిగించిన మీకు ఇంట్లో ఉన్న అన్ని సమస్యలకు చక్కటి పరిష్కారం మార్గం కనిపిస్తుంది. అది పొలాల అమావాస్యకున్న ప్రత్యేకత. అలాగే మీ మనసులో ఎలాంటి కోరికలు ఉన్నా ఆ కోరికలు తొందరగా నెరవేరాలంటే పోలాల అమావాస్య అంటే శ్రావణ అమావాస్య రోజు ఎందుకు ఆహారం తినిపించండి. జాతకంలో భయంకరమైన కుజదోషాల వల్ల వివాహ దాంపత్య సమస్యలు ఉన్నవాళ్లు పోలాల అమావాస్య రోజు ఎద్దుకి బెల్లం ముక్క తినిపించండి లేదా బెల్లంతో తయారు చేయబడిన పదార్థాలు తినిపించండి. తీవ్రమైన కుజదోషాలు తొలగిపోతాయి. వివాహ దాంపత్య సమస్య నుంచి బయటపడవచ్చు. అలాగే ఈ పొలాల అమావాస్య సోమవారం వచ్చింది. సోమవతి అమావాస్య చాలా శక్తివంతమైన రోజు. ఈ సోమవతి అమావాస్య సందర్భంగా శివాలయంలో ప్రదక్షిణాలు చేయండి. ఎందుకంటే మనకు పురాణాల్లో ఏం చెప్పారంటే అమావాస్య సోమవారం కలిసి వచ్చిన సోమవతి అమావాస్య రోజు రెండు కాకులు శివాలయంలో శివుడి చుట్టూ తిరిగి ప్రమత గణాల్లో స్థానం పొందాయని శివ మహాపురాణంలో కాశీఖండంలో చెప్పారు. ఒక నల్ల చీమ సోమవారం అమావాస్య కలిసి వచ్చిన రోజు సోమవతి అమావాస్య రోజు అనుకోకుండా శివలింగం చుట్టూ తిరిగి తర్వాతి జన్మలో కాశీరాజు కుమార్తెగా జన్మించింది అని కూడా పురాణాల్లో చెప్పారు. అంటే చీమలు కాకులు తర్వాతి జన్మలో అద్భుతమైన జన్మ పొందాలంటే దానికి కారణం అమావాస్య. సోమవారం కలిసి వచ్చిన సోమవతి అమావాస్య రోజు శివాలయంలో ప్రదక్షిణలు చేయటమే కాబట్టి సోమవతి అమావాస్య శ్రావణ అమావాస్య రోజు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్లి ప్రదోషకాలంలో అంటే సాయంకాలం పూట కనీసం మూడు ప్రదక్షిణాలు చేయండి. ప్రదక్షిణ చేస్తే ఇంకా అద్భుతం. శివాలయంలో శివుడికి అభిషేకం చేసిన బయటికి వస్తుంది. దాన్ని సోమసూత్రం అంటారు. ఈ సోమసూత్రం దాటకుండా శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర నుంచి ప్రారంభించి సవ్య అపసవ్య దిశల్లో ఒక అది సోమవతి అమావాస్య రోజు చేస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ సోమవతి అమావాస్యకు ఉన్న ఇంకొక ప్రత్యేకత ఏంటంటే నవగ్రహాలు చంద్రుడికి ఒకసారి ఒళ్లంతా గాయాలు అయితే శివుడికి సోమవతి అమావాస్య రోజు ఆవు పెరుగుతో ఆవు పాలతో అభిషేకం చేసే గాయాల నుంచి బయటపడ్డాడు. కాబట్టి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, కారణం తెలియని అనారోగ్య సమస్యలు, ఒంటిమీద దెబ్బలు ఇవన్నీ పోవాలంటే సోమవతి అమావాస్య రోజు శివలింగానికి, ఏ శివలింగానికైనా సరే ఆవు పాలతో ఆవు పెరుగుతా అభిషేకం చేయండి. ఆవు పెరుగుతో అభిషేకం చేస్తూ బాలంబికేశ వైద్యశాల భవరోగ హరితిచ అనే మూడు నామాలు చదువుకోండి. అన్ని అనారోగ్య సమస్యలు మటుమాయమైపోతాయి. అలాగే అమావాస్య సోమవారం కలిసి వచ్చిన సోమవతి అమావాస్య రోజు ఆడవాళ్లు అమా సోమవార వ్రతం అనే పేరుతో రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే కుటుంబంలో సభ్యులందరూ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో విరాజిల్లుతారు. ఒక్కొక్క ప్రదక్షిణ చేసేటప్పుడు రావి చెట్టు దగ్గర ఎండు ద్రాక్షగాని ఎండు ఖర్జూరంగాని ఉంచి ప్రదక్షిణ చేయండి. పద్దెనిమిది ప్రదక్షిణాలు పూర్తిగాగాక అనే రావి చెట్టు దగ్గర ఉంచిన ఎండు ద్రాక్ష లేదా ఎండు ఖర్జూరం ఎవరికైనా పంచి పెట్టేయండి. దీని అమావాస్య సోమవారం అంటారు. మొట్టమొదట నందీశ్వరుడు చేశాడు, అద్భుత ఫలితాలు పొందాడు. కాబట్టి శ్రావణమావాస్య, పొలాల అమావాస్య, సోమవతి అమావాస్య ఈ ప్రత్యేకమైన విధివిధానాలు పాటించి జన్మజన్మాంతర దరిద్ర భాషలని పోగొట్టుకోండి. సకల శుభాలను సిద్ధింపచేసుకోండి. జాతకంలో భయంకరమైన కుజదోషాల వల్ల వివాహ దాంపత్య సమస్యలు ఉన్నవాళ్లు పోలాల అమావాస్య రోజు ఎద్దుకి బెల్లం ముక్క తినిపించండి లేదా బెల్లంతో తయారు చేయబడిన పదార్థాలు తినిపించండి. తీవ్రమైన కుజదోషాలు తొలగిపోతాయి. వివాహ దాంపత్య సమస్య నుంచి బయటపడవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.